Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ టూ స్టోరీలోని పదహారవ భాగం. దెబ్బకి షాక్ తో ఫ్రీజ్ అయిన రుద్ర ఆ పెదవుల కలయికకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక కళ్ళు పెద్దవి చేసి శక్తి మొహంలోకి చూస్తూ ఉంటే శక్తి మాత్రం వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా కళ్ళు మూసి రుద్ర పెదవులు అందుకుని చాలా స్మూత్ గా కిస్ చేయటం మొదలుపెట్టింది. శక్తి పెదవుల్లో కదలికకి తేరుకున్న రుద్ర శక్తిని ఫోర్స్ గా దూరం జరిపి, ఇలా ఎందుకు చేశావు శక్తి అంటూ తన పెదవులు తుడుచుకుంటూ ఉంటే, తెలియదు బావా, నువ్వే కావాలని కిస్ అడిగినట్టు అనిపించింది నైట్ అడిగినట్టు. అయినా ఇదేమైనా మన ఫస్ట్ ఫస్ట్ కిస్నా ఏంటి ఇంత కంగారు పడుతున్నావు? ఇప్పటిక ఇలా ఎన్ని అయ్యాయో ముద్దులు అని ముద్దుగా మొహం పెట్టి అంది శక్తి. శక్తి మాటలకి రుద్ర కొట్టేలా తన వైపు చూస్తూ, నేను నిన్ను కిస్ చేసిందే తిప్పి తిప్పి కొడితే రెండు సార్లు, దానికి మళ్ళీ ఎన్నో అన్నట్టు చెప్తావేంటి అని అన్నాడు. అంటే బావా, అది నేను నిద్రపోయినప్పుడు నువ్వు కలలో వచ్చి నాకు ముద్దు పెట్టినట్టు, నన్ను ఉక్కిరి బిక్కిరి చేసినట్టు, నన్నిద్దరు కవల పిల్లలకి తల్లిని చేసినట్టు ఏవేవో కలలు వచ్చేవిలే. అవన్నీ యాడ్ చేసుకొని మరీ చెప్తున్నాను. కలలో ఎన్ని కిసెస్ ఇచ్చేవాడివో తెలుసా బావా? కనీసం ఊపిరి కూడా ఆడనిచ్చేవాడివి కాదు. బయట కూడా అన్ని కిస్సెస్ ఎప్పుడు ఇస్తావు అని ఎదురు చూస్తున్నాను. ఇస్తావు కదా అని రుద్రమొహంలోకి అమాయకంగా చూసి, ఇస్తావులే నాకు తెలుసు, నమ్మకం ఉంది అని అంటూ ఉన్నప్పుడే డోర్ బెల్ మోగింది. అరే అప్పుడే లంచ్ కూడా వచ్చేసిందా అనుకుంటూ డోర్ తీయటానికి వెళ్తున్న శక్తిని వెనక్కి లాగి బెడ్ మీద పడేసి, నువ్వు ఈ డ్రెస్లో వెళ్లాల్సిన అవసరం లేదు అని సీరియస్గా చెప్పి డోర్ తీసి ఎదురుగా ఉన్న డెలివరీ బాయ్ని చూసి ఏంటి అని హిందీలో అడిగి, వాళ్ళు పెట్టిన డ్రెస్ డెలివరీ ఇవ్వటానికి వచ్చారని అర్థం చేసుకుని సైన్ చేసి ఆ డ్రెస్సెస్ తీసుకుని వచ్చి శక్తి మొహం మీద విసిరి, వెళ్ళు వెళ్ళి నువ్వు త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకొనిరా అని అన్నాడు. ఏంటి అప్పుడే డ్రెస్సెస్ వచ్చేసాయా అంటూ శక్తి డిసప్పాయింట్గా మొహం పెట్టి, కానీ బావా నాకు ఈ డ్రెస్ చాలా కంఫర్ట్గా ఉంది, దీనిలోనే ఉంటాను నేను ఈ రోజు మొత్తం అని అడిగింది రుద్ర మీద కోపాన్ని ఎప్పుడో గాలికి వదిలేసి. అవసరం లేదు, వెళ్ళు వెళ్ళి నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చిన ఆ డ్రెస్ నీట్గా నీట్గా వాష్ చేసి పెట్టు, లేదంటే అని చూపుడు వేలు చూపిస్తున్న రుద్ర వేలు మీద మునివేళ్ల మీద నిలబడిన శక్తి టక్కున ముద్దు పెట్టి, నీ ఇష్టం బావా అని రుద్ర ఇచ్చిన కవర్స్ అన్ని తీసుకుని అందులో ఉన్న డ్రెస్సెస్ అన్ని చూసి ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకుని దాన్ని తీసుకొని వాష్రూమ్ లోకి వెళ్తూ, ఇదే నీ ఫైనల్ డెసిషనా అని అడిగింది. ఫైనల్ కాదు, ఆఖరి డెసిషన్ కూడా ఇదే, నోరు మూసుకుని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి కూర్చో అని అన్నాడు రుద్ర విసుగ్గా. సరే నీ ఇష్టం అని చెప్పి భుజాలు ఎగరేసి వాష్రూమ్ లోకి వెళ్ళిన శక్తి కాస్త ముసిముసిగా నవ్వుకుంటూ పది నిమిషాల తర్వాత బయటికి వచ్చి రుద్రకి హార్ట్ అటాక్ తెప్పించింది చాలా ఈజీగా.
మరి ఎందుకంటారో ఊహించండి ఫ్రెండ్స్. అలా ఇవాన్ ఒక కాఫీ డేకి వెళ్ళేసరికి అక్కడ తన కోసమే ఎదురు చూస్తూ కాఫీ మీద కాఫీ తాగుతూ ఉన్నాడు మోక్షిత్ తీవ్రంగా ఆలోచిస్తూ. మోక్షిత్ ని చూసిన ఇవాన్ చాలా సీరియస్ గా వెళ్లి మోక్షిత్ ఎదురుగా తన కోట్ తీసి కూర్చుని, ఏం చేస్తున్నావు మోక్షిత్ నువ్వు? నా ప్రిన్సెస్ ని ఎందుకు బాధ పెడుతున్నావు? తను ఏడిస్తే నేను చూడలేనని నీకు తెలుసు. అయినా సరే పదే పదే తనని బాధ పెడుతూనే వస్తున్నావు. ఎన్నాళ్ళు ఇలా చేస్తావు అని కోపంగా అడిగాడు. ఇవాన్ ని చూసి, ఇవాన్ కోపం చూసి భయపడిన మోక్షిత్ అయోమయంగా, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అంకుల్ అని అన్నాడు. ఏం అర్థం కాక ఏం అర్థం కాకపోవటానికి నువ్వేమి చిన్నపిల్లాడివి కాదు మోక్షిత్, పెళ్లి వయసు వచ్చిన కుర్రాడివి. అయినా సరే నా ప్రిన్సెస్ ని అర్థం చేసుకోలేకపోయావు. తను ఒక పిచ్చిది, అందుకే ఇలా నువ్వు బాధ పెడుతున్నా మౌనంగా భరిస్తుంది. అదే తను నాతో మొదట్లోనే చెప్పుంటేనా అని పిడికిలి బిగించి టేబుల్ మీద కొడుతున్న ఇవాన్ ఆవేశాన్ని చూసి మోక్షిత్ భయపడుతూ, అంకుల్ ప్లీజ్ మీరు కోపం తెచ్చుకోకండి, అసలు మీరెందుకు నా మీద ఇంత సీరియస్ అవుతున్నారో చెప్పండి అని అడిగాడు భయంగా. నువ్వు నిజంగానే రక్షని ప్రేమిస్తున్నావా మోక్షిత్? నిజం మాత్రమే చెప్పు. రేపు చెప్తాను, ఎల్లుండి చెప్తాను అంకుల్ అంటూ డిలే చేయకు. రైట్ now నాకు నీ సమాధానం కావాలి అని సీరియస్గా అడిగాడు. దెబ్బకి షాక్ అయిన మోక్షిత్ కళ్ళు పెద్దవి చేసి, మీకు మీకు ఈ విషయం అని తడబడుతూ అడుతు అడుగుతుంటే మీ వి మీ గురించి ప్రతి ఒక్క విషయం తెలుసుకోకుండా ఉంటున్నాడని అనుకుంటున్నావా? నా కూతురు గురించి ఒక ప్రతి ఒక్క చిన్న విషయం నేను ఎప్పుడూ తెలుసుకుంటూనే ఉంటాను మోక్షిత్. ఆఖరికి పబ్లో నువ్వు ప్రిన్సెస్కి ముద్దు పెట్టిన విషయం కూడా. తన కోసం నేను ఎంత దూరం వెళ్ళటానికైనా వెనకాడనని నీకు తెలుసు. ఇప్పుడు చెప్పు నిజం అని చాలా సీరియస్గా అడిగాడు ఇవాన్. దెబ్బకి మోక్షిత్ భయపడిపోయి, అంకుల్ ప్లీజ్ మీరు ఇలా కోపంగా మాట్లాడకండి, నేను చెప్పేది రిలాక్స్గా వినండి అని అన్నాడు. అయినా మన పెంపకం మీద మనకి నమ్మకం ఉంది కదా, మన పిల్లలు ఎలాంటి తప్పు చేయరని, కాబట్టి అనవసరంగా టెన్షన్ పడకు అని నర్మదకి చెప్పిన ఇషిక నర్మద ఇక వెళ్తానంటే సరే బాయ్ అని చెప్పి తనని పంపించి కిచెన్లోకి వెళ్ళిపోయింది మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ కోసం. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో బద్ధకంగా కళ్ళు తెరిచిన ప్రజ్ఞ తన గుండెల మీద ప్రశాంతంగా నిద్రపోతున్న ఇష్వాన్ని చూసి నవ్వుకుంటూ, నీలో నా దగ్గర అల్లరి కృష్ణయ్యతో పాటు బాధ్యత గల రామయ్య కూడా ఉన్నాడు బావా.
నిజంగా నువ్వు నన్ను ప్రేమించటం నాకు వరం ఒక వరంలా అనిపిస్తుంది బావా అంటూ తన తల నిమురుతూ ధైర్యం చేసి ఇష్వాన్ నుదుటి మీద ముద్దు పెట్టడానికి ముందుకు వెళ్ళిన పాప పెదవుల స్థానభ్రంశం చెంది ఇష్వాన్ పెదవుల మధ్య ఇరుక్కుపోయాయి. యాక్చువల్గా ఆ నెక్స్ట్ ఏం జరిగిందో మీరు ఊహించుకోండి ఫ్రెండ్స్. యాక్చువల్గా శక్తి కావాలని ఉరి ఉల్లిపొర లాంటిది శారీ తీసుకుని వెళ్ళి దాన్ని పెట్టి కోట్ జాకెట్ వేసుకొని చీర చుట్టుకొని బయటికి వచ్చింది. శక్తిని అలా చూసిన రుద్ర కళ్ళు షాక్తో బయటికి పొడుచుకు వచ్చాయి. ఎన్నడూ చూడని అందాలు మొదటిసారి కనిపిస్తూ ఉంటే చూపు తిప్పాలనిపిస్తున్న మనసు మెదడు షాక్తో బిగుసుకుపోయి చూపు తిప్పడానికి సహకరించకపోవటంతో ఇక శక్తి తలదించి డైరెక్ట్గా రుద్ర ఎదురుగా నిలబడి క్యూట్గా బావా అని పిలిచింది. ఏంటి అంటూ శక్తిని పైనుంచి కింద వరకు కళ్ళతోనే స్కాన్ చేస్తున్న రుద్ర గుటకలు మింగుతూ అడిగితే, అది బావా నాకు శారీ కట్టుకోవటం రాదు, నువ్వు కట్టవా ప్లీజ్, నీకు ఇలాంటి వాటిల్లో ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా అని క్యూట్గా మొహం పెట్టి తల పైకెత్తి పెదవులు ముద్దు పెడుతున్నట్టు ముందుకు తీసుకువచ్చి అంది. నే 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 అని రుద్ర తడబడుతూ ఉంటే శక్తి మనసులోనే నవ్వుకుంటూ, ఏమైంది బావా నా గుణింతం చదువుతున్నావు, నీకు తెలుగు అంతగా చదువుకోవాలనిపిస్తే పెద్ద బాలశిక్ష ఆన్లైన్ ఆర్డర్ పెడతాను, కానీ ఇప్పుడు మాత్రం శారీ కట్టే నాకు అంటూ చుట్టుకున్న చీరని తీసి రుద్ర చేతుల్లో పెట్టి దాదా బావా అంటూ రుద్ర టీషర్ట్ కాలర్ పట్టుకుని లేపి నించోబెట్టి కట్టు అని వయ్యారంగా నిలబడింది శక్తి. ఆ వయ్యారానికి నడుం దగ్గర మడత సెక్సీగా కనిపిస్తే హృదయం దగ్గర పొంక ఎగసి పడుతున్నట్టు కనిపిస్తూ రుద్ర నిగ్రహానికి పరీక్ష పెడుతూ తన కళ్ళని పెదవుల వైపు తిప్పేసరికి శక్తి కింద పెదవిని కొరుకుతూ రుద్ర వైపు చూస్తూ ఉంటే రుద్ర టక్కున వెనక్కి తిరిగి, ఈ అవతారం ఏంటి? నేను నేను రూమ్లో ఉన్నాను అనుకున్నావా, లేదంటే బయట తిరగటానికి వెళ్ళాను అనుకున్నావా? ఇలా బయటికి వచ్చేసి శారీ కట్టు బావా అని అడుగుతున్నావు, కొంచెం కూడా సిగ్గులేదా నీకు అని తడారిపోయిన గొంతు నుంచి కష్టంగా మాటలు బయటికి తీస్తూ బేస్ వాయిస్లో అరవాలనుకున్న వాయిస్ రాక పీల గొంతుతో చెప్పి, ముందు ముందు నువ్వు వెళ్ళి చుడిదార్ లేదా జీన్స్ టాప్ లాంటివి వేసుకో అని అన్నాడు. అయ్యో బావా అంటూ శక్తి అదే వయ్యారంగా నిలబడి తల కొట్టుకుంటూ, ఇలా హనీమూన్కు వచ్చిన భార్య భర్త ముందు ఇలాంటి శారీనే కట్టుకోవాలని ఆద్య వచ్చే ముందు మరీ మరీ చెప్పింది. కానీ నేను ఇంతవరకు శారీస్ కట్టింది లేదు, కట్టుకుంది కూడా వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. అలా కట్టుకున్న సమయంలో కూడా అత్త అమ్మ కట్టారు, నా అంతట నేను ఎప్పుడూ కట్టుకోలేదు.
అందుకే ఇదిగో ఇలా నీ ముందు నిలబడాల్సి వచ్చింది. అయినా శారీకి ఏమైంది బావా, చాలా పద్ధతిగా కనిపిస్తాయైతే ఇలా బయటికి వస్తే నీకు కూడా ఫ్రీగా అనిపిస్తుంది. ఎలానో నీ బట్టల్లో నన్ను బయటికి తీసుకువెళ్ళలేకపోతున్నావు కదా అని హస్కీ వాయిస్లో అంది శక్తి. నువ్వు నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు కదా శక్తి అని రుద్ర వెనక్కి తిరగకుండా అడుగుతుంటే శక్తి రుద్ర చేతిని పట్టుకొని తన వైపు ఈజీగా తిప్పుకొని, కావాలని చేసే పని అయితే అయితే ఇదిగో ఇలా అతుక్కుంటాను అంటూ తన శరీరాన్ని రుద్రకి అతికించి ఇంకా ఇలా మునివేళ్ల మీద నిలబడి రుద్ర పెదవుల మీద తన పెదవులు పెట్టి ఇలా ముద్దు పెట్టి నిన్ను లొంగ తీసుకోగలను, కానీ చేస్తున్నానా? ఇది కూడా కాదంటే అంటూ రుద్ర రెండు చేతులని తన నడుము చుట్టూ వేయించుకొని ఇలా నా జున్ను ముక్క లాంటి నడుముని స్మూత్ గా పట్టుకోమని కూడా చెప్పగలను, కానీ చెప్తున్నానా? లేదే. ఇది కూడా కాకుండా నిన్ను బెడ్ మీద పడేసి నీ మీద నేను చేరిపోయి ఏదేదో చేసేయచ్చు, అలా కూడా చేయటం లేదు కదా బావా. Because నేను ఆడపిల్లని, నాకు సహజంగా ఉండే సిగ్గు నిన్ను దగ్గరికి తీసుకోవటానికి అడ్డు వస్తుంది అని తలదించి చెప్పిన శక్తిని చూసి రుద్ర మనసులో ఏమీ చేయలేదంటూనే అన్నీ చేసేసి నా వల్ల కాదు బావా అని ఎంత వయ్యారంగా చెప్తుంది ఇది అంటూ శక్తిని బలవంతంగా తన నుంచి దూరం జరిపి, అయితే నువ్వు నా డ్రెస్ వేసుకుని రూమ్ లోనే కూర్చుని ఏడు, నేను బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తాను. అసలే నిన్ను మొదటిసారి బయటికి తీసుకువెళ్లి రోజా మూవీలో చూపించిన హనీమూన్ స్పాట్ చూపిద్దాం అనుకున్నాను, బట్ నువ్వు మిస్ అవుతున్నావు. ఇది నా తప్పు కాదు, మొత్తం నీ తప్పే అని భుజాలెగరేసి చూపుని పక్కకు తిప్పి, బాయ్, ఇక నేను బయలుదేరుతాను అని అన్నాడు రుద్ర. బావా అంటూ శక్తి గట్టిగా అరుస్తూ, నువ్వు నన్ను చీట్ చేస్తున్నావు. అలాంటి హనీమూన్ స్పాట్కి ఇలా శారీస్ కట్టుకొని వెళ్తే చాలా బాగుంటుంది, ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. ముందు నువ్వు నాకు శారీ కట్టు అని బెడ్ మీద వేసిన శారీని రుద్ర చేతుల్లో బలవంతంగా పెట్టి, నువ్వు నాకు శారీ కట్టకపోతే నేను ఇలానే బయటికి వస్తాను, అప్పుడు నువ్వు ఏమీ చేయలేవు అని చెప్పి నాలుక బయట పెట్టి వెక్కిరించింది. వినటానికే కదా మోక్షిత్ ఇక్కడి వరకు వచ్చింది, ఎందుకు నా కూతుర్ని బాధ పెడుతున్నావు, ముందు విషయం చెప్పు అని అడిగితే, నాకేం అర్థం కావట్లేదు అంకుల్, ఏమైందో తెలియటం లేదు, నా మనసు ఏది కోరుకుంటుందో కూడా అర్థం కావటం లేదు, కానీ ఇష్యూని వదులుకోవటానికి రెడీగా లేను అంకుల్, తను నన్ను అవాయిడ్ చేస్తుంది, నా స్నేహం కూడా వద్దని చెప్తుంది, రక్ష తను నా దగ్గర ఉంటే ఫీల్ అవుతుంది అంటుంది అని అంటుంటే, పాత పాట పాడకు మోక్షిత్, వినటానికే చిరాకుగా ఉంది. నువ్వు రక్షని ప్రేమిస్తే ఇషిత నుంచి దూరంగా ఉండటం నేర్చుకో. లేదు ఇషితని పెళ్లి చేసుకోవాలనుకుంటే త్వరలో మీ పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తాను, పెళ్లి చేసుకుని శాశ్వతంగా నీ దగ్గర పెట్టుకో, అంతేకాని బలవంతంగా తనని దగ్గరికి రప్పించుకోవాలని ప్రయత్నించకు.
నేను తన మీద ఎవరి బలవంతాన్ని ఒప్పుకోను, ఒక్క తన భర్తది తప్ప. Because తన భర్తకి మాత్రమే తన మీద సర్వాధికారాలు ఉంటాయి అని చెప్పాడు ఇవాన్. అంకుల్ అని మోక్షిత్ మోయలేని బాధ మోస్తున్నట్టు కన్నీటి చెమ్మతో అడుగుతుంటే ఇవాన్ సైడ్ స్మైల్తో మోక్షిత్ కన్నీటిని తన కంటి చివర నుంచి చూపుడు వేలుతో తీసుకుని చూపిస్తూ, ఈ కన్నీరు ఎందుకు వస్తున్నాయి మోక్షిత్? ఇషు నీ నుంచి దూరంగా ఉంటే నీకు వచ్చిన నష్టం ఏంటి చెప్పు? కావాలంటే ప్రిన్సెస్ నీతో అప్పుడప్పుడు కలుస్తూ నార్మల్ ఫ్రెండ్గా నీతోనే ఉంటుంది. చూడు మోక్షిత్, నేను ఓపెన్గా చెప్తున్నాను, ఇన్ని సంవత్సరాలు నువ్వు ఈ ప్రిన్సెస్కి దగ్గరగా ఉన్నా నేను ఏమాత్రం రియాక్ట్ కాకపోవటానికి కారణం ఎప్పటికైనా మీరిద్దరు పెళ్లి చేసుకుని భార్యాభర్తలుగా మారుతారని. కానీ ఇప్పుడు నువ్వు రక్షని ప్రేమిస్తూ ప్రిన్సెస్ నా దగ్గర ఉండాలి, నాతో పాటు ఉండాలి, నేను ఎక్కడికి వెళ్ళినా రావాలి, తన మనసుని చంపుకొని నీతో మాట్లాడాలి అంటూ బిహేవ్ చేస్తే నేను బేస్ చేయలేను. ముందు నీ మనసులో ఏముందో తెలుసుకుని అప్పుడు వచ్చి నాకు ఇషిత కావాలి అని అడుగు. అప్పటి వరకు ప్రిన్సెస్కి ఫోన్ కానీ మెసేజ్ కానీ కనీసం కలవటానికి కానీ ప్రయత్నించావంటే నాలో మరో ఇవాన్ని చూస్తావు అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయిన ఇవాన్ బయటికి వచ్చాక మనసులో, ఈ విధంగానైనా కనీసం నువ్వు ఇషితని ప్రేమిస్తున్నావన్న విషయం తెలుసుకుంటే చాలు మోక్షిత్. ప్రేమించిన వాళ్ళ దూరం మన మనసుని సరైన దారిలో పెడుతుంది, నన్ను ఎలా అయితే పెట్టిందో అలా. నువ్వు కూడా అలానే మారుతావు మోక్షిత్, నాకు నమ్మకం ఉంది. ఆలోపు నువ్వు కొంచెం బాధపడచ్చు, కానీ తర్వాత వచ్చే సంతోషం నీ మనసుని చాలా సంతోష పెడుతుంది అని అనుకుని తన కారులో వెళ్ళిపోతే మోక్షిత్ బాధగా అక్కడి నుంచి తన బైక్ మీద దగ్గరలో ఉన్న పార్క్కి వెళ్ళి అక్కడే పచ్చిక మీద కూర్చుని, అంకుల్ అన్నట్టు నా మనసులో ఏముంది, నేనెందుకు ఇష్యూని వదలలేకపోతున్నాను? రక్ష నుంచి మెసేజ్ రాకపోయినా ఫోన్ రాకపోయినా చాలా లైట్ తీసుకునే నేను ఇష్యూ విషయంలో ఎందుకు అలా ఉండలేకపోతున్నాను? నా మనసు ఏం కోరుకుంటుంది అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. మరి మోక్షిత్ మనసులో ఏముందో తెలుసుకుంటాడా? గెస్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా నువ్వు నన్ను ప్రేమించటం నాకు ఒక వరంలా అనిపిస్తుంది బావా అంటూ తన తల నిమురుతూ ధైర్యం చేసి ఇష్వాన్ నుదుటి మీద ముద్దు పెట్టడానికి ముందుకు వెళ్లిన పాప పెదవులు స్థానభ్రంశం చెంది ఇష్వాన్ పెదవుల మధ్య ఇరుక్కుపోయాయి. దెబ్బకి షాక్ అయిన పాప కళ్ళు పెద్దవి చేసి టక్కున వెనక్కి జరగాలనుకున్న ఇష్వాన్ ఆ ఛాన్స్ ఇవ్వకుండా ప్రజ్ఞని బెడ్ మీదకి చేర్చి తన ప్రజ్ఞ మీదకి చేరిపోయి తన పెదవుల్లోని మకరందాన్ని అప్పనంగా లాగేసుకుంటూ పది నిమిషాల తర్వాత వదిలి, ఇది ముద్దంటే చిన్న పిల్లాడికి పెట్టినట్టు నుదుటి మీద బుగ్గల మీద పెట్టడం కాదు అని పైకి లేచి తన టీషర్ట్ సరి చేసుకుంటూ ఉంటే, నువ్వు లేచే ఉన్నావా బావా, మరి ఎందుకు నేను మాట్లాడుతుంటే రియాక్ట్ కాలేదు అని అడిగింది తను కూడా పైకి లేచి తన నైట్ డ్రెస్ ని సరి చేసుకుంటూ. హ్మ్, నాకు కాబోయే భార్య మనసులో ఏముందో తెలుస్తుంటే ఎంజాయ్ చేస్తాడు ఏ మగాడైనా. నేను అదే చేశాను. పద చిన్ను, ఆకలవుతుంది అంటూ ఇద్దరు ఫ్రెష్ అయ్యాక ప్రజ్ఞని తీసుకుని కిందకు వచ్చేసరికి ఇషిక, వైదేహి గారు, సంతోష్ గారు, భాగ్యలక్ష్మి గారు మాట్లాడుకుంటూ ఉండటం చూసి, హాయ్ ఓల్డ్ పీపుల్, తినేశారా మీరు అని అడుగుతూ వాళ్ళ పక్కనే కూర్చున్నాడు. ఓల్డ్ పీపుల్ ఏంటి బన్ను అంటూ ఇషిక ఇష్వాన్ భుజం మీద చిన్నగా కొట్టి బాగా నిద్రపోయారా అని ఇద్దరి వైపు చూడగానే ప్రజ్ఞ భయంగా తలదించుకుంటే ఇష్వాన్ చాలా బాగా నిద్రపోయాం మమ్మీ, డైలీ ఇలానే అయితే బాగుండు అనగానే ఇషిక చిరుకోపంగా ఇష్వాన్ తల మీద మొట్టి, మీ ఇద్దరికి ఇంకా పెళ్లి కాలేదు, ఆ విషయం గుర్తుంచుకో నువ్వు, ఇంకొకసారి ఇలాంటి పనులు చేస్తే బాగుండదు చెప్తున్నా. ఈ రోజు ఎలాగోలా నర్మదిని కన్విన్స్ చేశాను కానీ ఇలా ప్రతిసారి కాదు. చిన్ను నువ్వైనా సరే వీడి రూమ్ లో వీడితో పాటు పడుకోకు అని కొంచెం వార్నింగ్ టోన్ లో చెప్పగానే ప్రజ్ఞ సరే అని గిరగిరా తల ఊపి, నేను ఇంటికి వెళ్తాను అత్త అని అంది కొంచెం భయంగా. లేదులే, లంచ్ చేసి వెళ్ళు, అందరికీ చేశాను, మేమందరం తినేశాము, మీరిద్దరే ఉన్నారు, వెళ్ళండి, వెళ్ళి తినండి అనగానే ఇష్వాన్ ఇషిక చెప్పింది గాలికి వదిలేసి, రారా చిన్ను మన ఇద్దరం తిందాము అంటూ ప్రజ్ఞ చేతిని పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి వడ్డించి అని ప్రజ్ఞ వడ్డిస్తుంటే ఒక్కొక్కటి తింటూ, నువ్వు కూడా కూర్చో, బొట్టు పెట్టి చెప్పాలా ఏంటి నీకు అని కొంచెం బేస్ వాయిస్ లో చెప్పగానే ప్రజ్ఞ టక్కున కూర్చొని తను కూడా పెట్టుకుని తింటూ, బావా మనం కొంచెం హద్దుల్లో ఉండాలి, ఇలా అయితే కష్టం అని కొంచెం భయంగా అంది ఇష్వాన్ ఎలా రియాక్ట్ అవుతాడోనని. అంటే ఏంటి నీ ఉద్దేశం అని ఇష్వాన్ ఒక ఐబ్రో రైస్ చేసి అడగగానే ప్రజ్ఞ భయంగా ఏమీ లేదన్నట్టు తల ఊపి మనసులో, ఇక నుంచి నేనైనా బావకి కొంచెం దూరంగా ఉండాలి, ఈ రోజు అత్త చెప్పింది రేపు మావయ్య చెప్తే ఆయన ముందు నేను తలదించుకోలేను అని అనుకుంది మనసులో. ఆఫ్టర్ వన్ డే అసహనంగా కూర్చొని ఉన్న ఇషిత, తన పక్కనే నవ్వుతూ కూర్చొని ఉన్న మోక్షిత్, డ్రైవింగ్ సీట్లో ఎంజాయ్ చేయటానికి రెడీగా ఉన్న ఇష్వాన్, బయటికి చూస్తున్న ప్రజ్ఞ, నలుగురు వాళ్ళ ప్రయాణం మొదలు పెట్టారు. ఏం జరిగిందో నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. Thank you for listening and please like, share, comment and subscribe.